Welcome to KPIAS. My name is Manikanta. నిరంతర సాధన ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు మనం ఇంకో అంశం గురించి డిస్కస్ చేసుకుందాం. సో ఈరోజు మేజర్గా టాపిక్ ఏంటంటే ఎకనామిక్ సర్వే పరంగా మనకి మెయిన్స్లో ఏ విధంగా క్వశ్చన్స్ అడిగే స్కోప్ ఉంది అనే అంశం గురించి ఇక్కడ డిస్కస్ చేసుకుందాం. సో మేజర్గా దాదాపు ఒక 15 క్వశ్చన్స్ వరకు ఇక్కడ చెప్పడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి if in case మీకు ఫర్దర్గా వీడియో కావాలంటే మీరు కామెంట్స్ చేయండి, రైట్? సో ఇకపోతే ఫస్ట్ క్వశ్చన్ చూసుకుంటే ఇటీవల కాలంలో గ్లోబల్ ఛాలెంజెస్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. For example supply chain disruptions అవ్వచ్చు, వరల్డ్గా చూసుకుంటే ఇన్ఫ్లేషన్ అవ్వచ్చు, అదేవిధంగా వార్ ఈవెంట్స్ వల్ల గ్లోబల్ పరంగా అనేక సమస్యలు ఎదురవుతున్నాయి. అయితే ఇన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఇండియాలో గ్రోత్ అనేది 7% వరకు నమోదైందని చెప్పారు. సో దీనికి గల కారణాలు, ఫ్యాక్టర్స్ ఏంటి? సో ఏ విధమైనటువంటి డ్రైవర్స్ ఇండియాని ఇంత గ్రోత్ ట్రాజెక్టరీగా తీసుకురావడానికి కారణమయ్యాయి, అదేవిధంగా దానికి అనుకూలంగా ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి ఇనిషియేటివ్స్ ఏంటి, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనకి మెయిన్స్ పర్స్పెక్టివ్లో అడిగే స్కోప్ ఉంది కాబట్టి సో ఈ విధంగా క్వశ్చన్ అనేది ఇవ్వచ్చు. దీనికి సంబంధించి ఏవైనా కంటెంట్ లేకపోతే తయారు చేసుకోండి. సో ఇంకోసారి చెప్తాను, వరల్డ్లో గ్లోబల్ ఛాలెంజెస్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. For example supply chain disruptions అవ్వచ్చు, ఇన్ఫ్లేషన్ అవ్వచ్చు, వార్ ఈవెంట్స్ అవ్వచ్చు. సో ఈ విధంగా గ్లోబల్ ఛాలెంజెస్ ఉండడం వల్ల అరౌండ్ 3.4% నుంచి గ్రోత్ రేటు 3.2%కి తగ్గిపోయింది. సో ఈ కాంటెక్స్లో ఇండియా గ్రోత్ ట్రాజెక్టరీ అనేది 7%కి ఇంక్రీజ్ అయిందంటే ఏ విధంగా ఇంక్రీజ్ అయింది, దానికి గల ఫ్యాక్టర్స్ ఏంటి, దానికి డ్రైవర్స్ ఏంటి, అదేవిధంగా ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి ఇనిషియేటివ్స్ ఏంటి అనేది చదువుకుంటాం. ఇకపోతే రెండవ ప్రశ్న చూసుకుంటే మన ప్రభుత్వం ఇన్పుట్ బేస్డ్ నుంచి అవుట్కమ్ బేస్డ్ మెథడ్గా మారడం జరిగింది. భారతదేశంలో సోషల్ అదేవిధంగా ఎకనామిక్ డెవలప్మెంట్ని తీసుకురావాలి అనే ఉద్దేశంతో ఇన్పుట్ బేస్డ్ నుంచి అవుట్కమ్ బేస్డ్ మెథడ్కి అభివృద్ధి పరంగా మార్పులు చేయడం జరిగింది. సో ఈ న్యూ అప్రోచ్ ఏదైతే ఉందో దాని యొక్క ఇంపాక్ట్ ఇటు ఇంక్లూజివ్ గ్రోత్ మీద అదేవిధంగా పావర్టీ మీద ఏ విధమైనటువంటి ప్రభావం చూపించింది అనేది మనం చదువుకోవాలి. సో మేజర్గా ఎంప్లాయ్మెంట్ పరంగా అవ్వచ్చు. సో అన్ఎంప్లాయ్మెంట్ రేట్ కూడా ఒకప్పుడు 6% నుంచి 3.2%కి తగ్గడం జరిగింది. అదేవిధంగా పావర్టీ పరంగా చూసుకున్న మల్టీ డైమెన్షనల్ ఇండెక్స్ అనేది ఒకప్పుడు 29% ఉంటే అది 11%కి తగ్గింది. సో ఈ విధంగా ఈ అవుట్కమ్ బేస్డ్ మెథడ్ వల్ల ఏ విధంగా ఇంక్లూజివ్ గ్రోత్ మీద అటు పావర్టీ మీద ఏ విధమైనటువంటి ప్రభావం చూపించింది అనేది చదువుకుంటాం. అదే కాకుండా మేజర్గా డిజిటల్ ఫైనాన్షియల్ ఇంక్లూజన్లో భాగంగా భారతదేశం అనేక చొరవలను తీసుకొచ్చింది. సో మేజర్గా డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకురావడం వల్ల భారతదేశంలో ఫైనాన్షియల్ ఇంక్లూజన్ అనేది చాలా ఎక్కువగా వచ్చింది. సో మేజర్గా ప్రధానమంత్రి జన్ధన్ యోజన అవ్వచ్చు, ఇటు ఆధార్ అవ్వచ్చు, డీబీటీస్ అవ్వచ్చు, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్స్ అవ్వచ్చు, అదేవిధంగా డిజీ లాకర్ అవ్వచ్చు, ఇదే కాకుండా ఇండియా స్టాక్ అవ్వచ్చు, ఇండియా స్టేక్ అవ్వచ్చు. సో ఈ విధమైనటువంటి ఇవి తీసుకురావడం వల్ల భారతదేశంలో డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది ఇటీవల కాలంలో పెరుగుతుంది. సో దీనివల్ల డిజిటల్ ఫైనాన్షియల్ ఇంక్లూజన్ కూడా పెరిగింది. సో దాని యొక్క ప్రభావం ఏ విధంగా ఉంది అనేసి మనం చదువుకోవాలి. మేజర్గా ప్రధానమంత్రి జన్ధన్ యోజన పథకం తీసుకొచ్చి 10 years complete అయింది కాబట్టి ఎక్కువగా ఛాన్సెస్ ఉన్నాయి ప్రధానమంత్రి జన్ధన్ యోజన పథకం గురించి అడగడానికి. అదేవిధంగా ఫైనాన్షియల్ ఇంక్లూజన్ గురించి అడగచ్చు, at the same time digital financial inclusion గురించి కూడా అడగచ్చు. ఎందుకంటే ఇటీవల కాలంలో ఎక్కడికి వెళ్ళినా మనం యూపీఐ ట్రాన్సాక్షన్స్ని యూజ్ చేస్తున్నాం, కానీ డైరెక్ట్గా క్యాష్ ఇచ్చి కొనుక్కునే సంస్కృతి తగ్గిపోతుంది. సో ఈ కాంటెక్స్లో మనం డిజిటల్ ఫైనాన్షియల్ ఇంక్లూజన్ గురించి చదువుకోవాలి, దాని యొక్క ప్రభావం గురించి కూడా చదువుకోవాలి, దానికి ఎదురవుతున్న ఛాలెంజెస్ గురించి కూడా చదువుకోవాల్సిన అవసరం ఉంది. సో మేజర్గా ఇది డిజిటల్ పబ్లిక్ ఫైనాన్షియల్ ఇంక్లూజన్ భాగంగా చదువుకుంటాం. అదేవిధంగా డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి కూడా చదువుకోవాలి. ఇకపోతే ఇన్ఫ్లేషన్ పరంగా చూస్తే ప్రపంచంతో పోలిస్తే భారతదేశంలో ఇన్ఫ్లేషన్ రేట్ అనేది తక్కువగానే ఉంది. సో దానికి గల కారణాలేంటి, ఏ విధంగా ప్రభుత్వం అవ్వచ్చు, ఇటు ఆర్బీఐ అనేది ఏ విధమైనటువంటి మెజర్స్ తీసుకురావడం వల్ల భారతదేశంలో ద్రవ్యోల్బణం అనేది తగ్గింది అనేసి అడగచ్చు. అదేవిధంగా ముఖ్యంగా ఫుడ్ ఇన్ఫ్లేషన్ పరంగా చూసుకుంటే భారతదేశంలో ఏ విధంగా తగ్గింది, దానికి సంబంధించి గవర్నమెంట్ అదేవిధంగా ఆర్బీఐ తీసుకొచ్చినటువంటి ఇనిషియేటివ్స్ ఏంటి అనేది మనం చదువుకోవాలి. ముఖ్యంగా ఇక్కడ ద్రవ్య పరపతి విధానం, సో మానిటరీ పాలసీ గురించి చదువుకుంటాం. అటు గవర్నమెంట్ పరంగా చూసుకుంటే ఫిస్కల్ పాలసీలో ఏ విధమైనటువంటి చర్యలు తీసుకురావడం వల్ల ఫుడ్ ఇన్ఫ్లేషన్ తగ్గిందని చదువుకుంటాం. సో ముఖ్యంగా ప్రభుత్వం తీసుకొచ్చిన భారత్ అట్టా అవ్వచ్చు, ఇటువంటి స్కీమ్స్ వల్ల ఫుడ్ ఇన్ఫ్లేషన్ అనేది చాలా వరకు కంట్రోల్ చేయగలిగాం. అదేవిధంగా ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ యోజన, సో ఈ పథకాల వల్ల ఫుడ్ సెక్యూరిటీని తీసుకురాగలిగాం. సో ఎప్పుడైతే ఫుడ్ సెక్యూరిటీ పరంగా ప్రభుత్వం ప్రజలకు అందజేసిందో అప్పుడు ఫుడ్ ఇన్ఫ్లేషన్ చాలా వరకు కంట్రోల్ అయిందని చెప్పుకోవచ్చు. సో ఈ విధంగా ఇన్ఫ్లేషన్ పరంగా మనం హోలిస్టిక్గా చదువుకోవాల్సి ఉంటుంది. ఇటు రేట్ వైజ్గా ఇన్ఫ్లేషన్ ఎన్ని రకాలు, కాజ్ వైజ్గా ఇన్ఫ్లేషన్ ఎన్ని రకాలు, ఇన్ఫ్లేషన్ రావడానికి గల కారణాలు ఏంటి, అదేవిధంగా ఇన్ఫ్లేషన్ని అదుపుదల చేయడానికి ప్రభుత్వము అదేవిధంగా ఆర్బీఐ అనుసరిస్తున్న విధానాలేంటి. సో ఈ విధమైనటువంటి అంశాలన్నింటినీ కూడా మనం ఇన్ఫ్లేషన్ కోణంలో చదువుకోవాల్సిన అవసరం ఉంది. రైట్. ఇకపోతే మేజర్గా పల్సెస్ అదేవిధంగా ఆయిల్ సీడ్స్ ప్రొడక్షన్లో ఎక్కువగా మనం ఇంపోర్ట్కి ఎక్కువగా ఆధారపడుతున్నాం. సో ఎక్కువగా దిగుమతుల మీద ఆధారపడవలసి వస్తుంది కాబట్టి సో మేజర్గా ఇండియన్ గవర్నమెంట్ అవ్వచ్చు, ఇటు తెలంగాణ గవర్నమెంట్ అవ్వచ్చు, ఇటు ఏపీ గవర్నమెంట్ కూడా ఈ ఆయిల్ సీడ్స్ ప్రొడక్షన్ అదేవిధంగా పల్సెస్ ప్రొడక్షన్ ఇంక్రీజ్ చేయడానికి అదేవిధంగా సెల్ఫ్ సఫిషియన్సీగా మారాలనేసి అనేక ప్రభుత్వ పథకాలు తీసుకొస్తుంది. ఇందులో భాగంగా national mission for edible oil, oil palm అనే పథకాన్ని కూడా తీసుకొచ్చింది. కాబట్టి ఈ పల్సెస్ అదేవిధంగా ఆయిల్ సీడ్స్ ప్రొడక్షన్లో సెల్ఫ్ సఫిషియన్సీ తీసుకురావడానికి ప్రభుత్వము ఇటు తెలంగాణ ప్రభుత్వం తీసుకొస్తున్న చొరవలు ఏంటి అనేవి చదువుకోవాలి. సో మేజర్గా తెలంగాణ రిలేటెడ్ అయితే సోషియో ఎకనామిక్ అవుట్లుక్లో కూడా మనకి ఆయిల్ సీడ్స్ ప్రొడక్షన్ గురించి ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా పల్సెస్ ఆయిల్ సీడ్స్ ప్రొడక్షన్ వల్ల క్రాప్ డైవర్సిఫికేషన్ అనేది కూడా ఉంటుంది. సో ఎప్పుడైతే క్రాప్ డైవర్సిఫికేషన్ ఉంటుందో అక్కడ అగ్రికల్చర్ పరంగా వెలువడే పొల్యూషన్ తగ్గుతుంది, అదేవిధంగా at the same time food సెక్యూరిటీని కూడా ఇంక్రీజ్ చేయవచ్చు. సో ఈ కాంటెక్స్లో మనం ఫుడ్ సెక్యూరిటీని అవ్వచ్చు, క్రాప్ డైవర్సిఫికేషన్ అవ్వచ్చు, మనకి మేజర్గా తెలంగాణ ఎకానమీ అవ్వచ్చు, ఇటు ఇండియన్ ఎకానమీలో క్రాపింగ్ ప్యాటర్న్స్ గురించి అడిగాడు. సో ఈ కాంటెక్స్లో మనం క్రాప్ డైవర్సిఫికేషన్ గురించి చదువుకుంటాం. At the same time pulses, oil seeds పరంగా మనకు తెలంగాణ సోషియో ఎకనామిక్ అవుట్లుక్లో అడిగారు. At the same time Indian economic సర్వేలో కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ రెండిట్లో సెల్ఫ్ సఫిషియన్సీ అనేది ఇండియా తీసుకురావాలి అనేది మనం చదువుకోవాలి. సో దీనికి ప్రభుత్వం అనుసరిస్తున్న మార్గాలు ఏంటి, అదేవిధంగా ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం చదువుకోవాలి. ఇకపోతే చైనా +1 స్ట్రాటజీ. సో మేజర్గా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా చైనా +1 స్ట్రాటజీ గురించి చెప్పడం జరిగింది. సో మేజర్గా ఆయన యూఎస్ఏ పర్యటన తర్వాత చైనా +1 స్ట్రాటజీ గురించి ఎక్కువగా డిస్కస్ చేశారు. అట్ the same time ఈ చైనా +1 స్ట్రాటజీని యూజ్ చేసుకుంటే ఇండియాలో చాలా వరకు ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయనేసి చెప్పారు. సో ఈ కాంటెక్స్లో చైనా +1 స్ట్రాటజీ గురించి మనం చదువుకుంటాం. సో ఇది మోస్ట్లీ ఐఆర్ పర్స్పెక్టివ్గా అడగొచ్చు. సో మేబీ ఛాన్సెస్ అనేవి ఉన్నాయి, ఎందుకంటే తెలంగాణ సీఎం గారు ఆయన కూడా చెప్పడం వల్ల, రైట్. ఇకపోతే క్లైమేట్ రిలేటెడ్గా చూసుకుంటే ఇది మనకి ఎన్విరాన్మెంటల్ పరంగా అడిగే ఛాన్స్ ఉంటుంది. సో అక్కడ చదువుకోండి క్లైమేట్ మిటిగేషన్ ఎఫర్ట్స్, ఇటు ఇండియా అవ్వచ్చు అటు ఇంటర్నేషనల్ పరంగా క్లైమేట్ మిటిగేషన్ ఎఫర్ట్స్ ఏమున్నాయి. సో ఎకనామిక్ డెవలప్మెంట్ అదేవిధంగా క్లైమేట్ రిలేటెడ్గా చదువుకోవాలి. సో నేచర్ వర్సెస్ డెవలప్మెంట్ అనేది మనకి మేజర్గా తెలంగాణ టీజీపీఎస్సీ group1 మెయిన్స్లో భాగంగా ఎన్విరాన్మెంట్లో కూడా అడగడం జరిగింది. సో ఈ నేచర్ వర్సెస్ డెవలప్మెంట్ని దీన్ని ఇంటర్లింక్ చేసుకొని చదువుకోండి. If in case economy పరంగా క్లైమేట్ రిలేటెడ్ చదవాలంటే గ్రీన్ క్రెడిట్స్ ప్రోగ్రామ్ గురించి, గ్రీన్ క్రెడిట్స్ ప్రోగ్రామ్ అవ్వచ్చు, సావరిన్ గ్రీన్ బాండ్స్ గురించి. సో ఈ విధంగా మనం తెలంగాణ పరంగా ఎన్విరాన్మెంట్ని, ఎకానమీ పరంగా ఎన్విరాన్మెంట్ మనం ఇంటర్లింక్ చేసుకొని చదువుకోవాలి. ఇకపోతే ఉమెన్స్ డెవలప్మెంట్, ఇంతకుముందు మహిళా అభివృద్ధి అనేది ఎక్కువగా స్కోప్ ఉంది. ఇప్పుడు మహిళలు ఉమెన్ లెడ్ డెవలప్మెంట్ మీద ఎక్కువగా ప్రాముఖ్యతను తీసుకురావడం జరిగింది. సో ఈ విధంగా ఉమెన్స్ డెవలప్మెంట్ నుంచి ఉమెన్ లెడ్ డెవలప్మెంట్, అదేవిధంగా ఉమెన్ ఓన్ డెవలప్మెంట్ సంబంధించి ఏ విధమైనటువంటి పథకాలు ఉన్నాయి, సో అందులో భారత ప్రభుత్వం సాధించిన ప్రగతి ఏంటి, పురోగతి ఏంటి, ఇటువంటి అన్ని అంశాల గురించి చదువుకోవాలి. సో మేజర్గా స్టాండప్ ఇండియా పథకం అవ్వచ్చు, ఎస్హెచ్జీస్ గురించి అవ్వచ్చు. సో ఎస్హెచ్జి గురించి ఎక్కువగా అడిగే స్కోప్ ఉంది కాబట్టి, ఎందుకంటే మేజర్గా తెలంగాణలో ఈ స్వయం సహాయక బృందాల్లో ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళని లక్షాధికారులుగా చేయాలనే ఉద్దేశంతో అనేక ప్రభుత్వ పథకాలు తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఇందిరమ్మ మహిళా శక్తి పథకం అనేది ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్లో ఉన్న మహిళలను లక్షాధికారులు చేయాలనే ఉద్దేశంతో తీసుకొచ్చారు. సో ఈ కాంటెక్స్ట్లో ఉమెన్ లెడ్ డెవలప్మెంట్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో దానికి సంబంధిత ప్రభుత్వ పథకాలు అవ్వచ్చు, అదేవిధంగా ఇప్పటి వరకు సాధించిన పురోగతి, అదేవిధంగా జెండర్ బడ్జెటింగ్, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం చదువుకోవాలి.
రైట్. ఇకపోతే మేజర్గా ఇటీవల కాలంలో మెంటల్ హెల్త్ ఇష్యూస్ అనేవి ఇండియాలో చాలా ఎక్కువగా ఉన్నాయి. సో దాని కారణంగానే సూసైడ్స్ రేట్స్ అనేవి కూడా ఎక్కువగా అవుతున్నాయి. సో ఈ కాంటెక్స్లో మనం మెంటల్ హెల్త్ ఇష్యూస్ గురించి చాలా డీటెయిల్గా చదువుకోవాలి. సో హై ఛాన్సెస్ ఈవెన్ మనకి ఎస్ఏలో కూడా మెంటల్ హెల్త్ ఇష్యూస్ గురించి అడగడానికి చాలా స్కోప్ ఉంది. ఇటు ఎకానమీ పరంగా లేదంటే సొసైటీ పరంగా కూడా అడుగుతాడు కాబట్టి ఈ మెంటల్ హెల్త్ ఇష్యూస్ గురించి చాలా ఇంపార్టెంట్, చదువుకోండి. అదేవిధంగా కేర్ ఎకానమీ అనేది మనకి గత 2 years పరంగా యూపీఎస్సీలో ఈ కేర్ ఎకానమీ గురించి అడిగారు. At the same time care ఎకానమీకి సంబంధించి ఎకనామిక్ సర్వేలో కూడా అడగడం జరిగింది. కాబట్టి కేర్ ఎకానమీ అంటే ఏంటి, సో కేర్ ఎకానమీలో ప్రస్తుతం ఇండియా సిచ్యువేషన్ ఏంటి, దీనివల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి, దీనికి ఎదురవుతున్న సవాళ్ళు ఏంటి, ఇటువంటి అన్ని అంశాల గురించి చదువుకోవాలి. మనకి ఎకనామిక్ సర్వేలో కూడా మేజర్గా కేర్ ఎకానమీకి సంబంధించి ఒక ప్రత్యేకమైన చాప్టరే ఉంది సోషల్ సెక్టార్లో భాగంగా. ఇకపోతే అగ్రికల్చర్ పరంగా చూసుకుంటే మేజర్గా మనం అగ్రికల్చర్ రిలేటెడ్ ఏ విధంగా ఆన్సర్స్ రాయాలి అనేసి మనం సప్లై చైన్ అప్రోచ్ని డిస్కస్ చేసుకున్నాం. సో if in case ఎవరైనా చూడకపోతే దానికి సంబంధించి వీడియో మన యూట్యూబ్ ఛానల్లో కూడా ఉంది, సో చూడండి. సో ఆ సప్లై చైన్ అప్రోచ్ని ఫాలో అయితే అగ్రికల్చర్ రిలేటెడ్ ఏది ఇచ్చినా మనం రాసేయచ్చు. సో ఆ కాంటెక్స్లో ఇటీవల కాలంలో ఫెర్టిలైజర్ సబ్సిడీస్ అవ్వచ్చు, ఇటు ఫుడ్ సబ్సిడీస్ ఇవనేవి చాలా వరకు తగ్గుతున్నాయి. సో ఈ కాంటెక్స్లో ఫెర్టిలైజర్ సబ్సిడీ, ఫెర్టిలైజర్ సెక్టార్స్ గురించి పూర్తిగా చదువుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా అగ్రికల్చర్లో టెక్నాలజీ డెవలప్మెంట్ అనేది ఏ విధంగా ఉంది, మేజర్గా ప్రిసిషన్ అగ్రికల్చర్ అవ్వచ్చు, మెకనైజేషన్ అవ్వచ్చు, క్లైమేట్ స్మార్ట్ అగ్రికల్చర్ అవ్వచ్చు, ఇటీవల తీసుకొచ్చిన డిజిటల్ అగ్రికల్చర్ మిషన్ అవ్వచ్చు. సో ఈ విధంగా చూసుకుంటే వ్యవసాయంలో ముఖ్యంగా వచ్చినటువంటి టెక్నాలజీ డెవలప్మెంట్స్ ఏంటి అనే అంశాల గురించి కూడా మనం చదువుకోవాలి. ఇది మాత్రమే కాకుండా ఇండస్ట్రీ పరంగా చూసుకుంటే ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్స్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్స్ వల్ల మన భారతదేశంలో మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్, తయారీ రంగం అనేది వృద్ధి చెందుతుందనేసి మేజర్గా తీసుకురావడం జరిగింది. సో దీనివల్ల 2025కి అట్లీస్ట్ 25% అయినా జీడిపిలో ఉంటుందనేసి నమ్మవచ్చు. అయితే దీనికి ఎదురైన సవాళ్ళు ఏంటి, సో దీనివల్ల ఎటువంటి అవుట్కమ్స్ వచ్చాయి, దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి, అదేవిధంగా ఎదురవుతున్న సవాళ్ళు ఏంటి, ఇటువంటి అన్ని అంశాలని ఇంటర్లింక్ చేసుకొని చదువుకోవాలి. ఇది మాత్రమే కాకుండా మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించి కూడా మనం చదువుకోవాలి. సో మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించి జీడిపిలో దీని వాటా ఎంత, దీనివల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి, ఎదురవుతున్న ఛాలెంజెస్ ఏంటి, సో వే ఫార్వర్డ్ ఏంటి, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం చదువుకోవాలి. ఇది మాత్రమే కాకుండా నేషనల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైప్ లైన్ అవ్వచ్చు, ఇటు PM Gati Shakti Yojana అవ్వచ్చు, ఈ అంశాలన్నీ కూడా మనం చదువుకోవాలి. ఇటు మనం మ్యానుఫ్యాక్చరింగ్ గురించి చదువుతూనే ఇక్కడ నేషనల్ లాజిస్టిక్స్ పాలసీ గురించి కూడా చదువుకోవాలి, రైట్. ఇది మాత్రమే కాకుండా ఎంఎస్ఎంఈ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అటు తెలంగాణ ఎకానమీ అవ్వచ్చు, ఇటు ఇండియన్ ఎకానమీ పరంగా చూసుకుంటే సూక్ష్మ మధ్య తరహా పరిశ్రమలు, సూక్ష్మ చిన్న మధ్య తరహా పరిశ్రమలు అనేది చాలా ఇంపార్టెంట్. దీనికి సంబంధించిన ఎస్ఐ వీడియో కూడా మన యూట్యూబ్ ఛానల్లో ఉంది. If in case ఎవరైనా చూడకపోతే ఎంఎస్ఎంఈ సెక్టార్కి సంబంధించి డీటెయిల్డ్గా అక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఆ వీడియో చూడండి, మీకు ఎంఎస్ఎంఈ సెక్టార్ మీద ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై అయిపోతాయి. ఇకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిలేటెడ్గా డెవలప్మెంట్ తీసుకురావడం వల్ల వికసిత్ భారత్గా భారత్ ఏ విధంగా మారుతుంది అనేసి అడగొచ్చు. సో ఎందుకంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా ఇటీవల కేంద్ర బడ్జెట్లో 111 లక్షల కోట్లను మంజూరు చేయడం జరిగింది. సో ఈ కాంటెక్స్ట్లో వికసిత్ భారత్, అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా ఏ విధంగా వికసిత్ భారత్ని చేరుకోవచ్చు, ముఖ్యంగా వికసిత్ భారత్కి సంబంధించి ఎస్ఏ కూడా అడిగే స్కోప్ ఉంది కాబట్టి ఈ వికసిత్ భారత్ని మనం మల్టీ డైమెన్షనల్గా మనం ఆలోచించి రాయాల్సిన అవసరం ఉంది. సో ఎస్ఏ పరంగా కూడా చదువుకోండి. At the same time economy పర్స్పెక్టివ్లో కూడా వికసిత్ భారత్ గురించి అడుగుతారు. ఇకపోతే క్లైమేట్ రిలేటెడ్ పరంగా మిషన్ లైఫ్ గురించి అడిగే స్కోప్ ఉంది. మిషన్ లైఫ్ కాకపోతే ఇంటర్నేషనల్ ఇనిషియేటివ్స్కి సంబంధించి కూడా అడగొచ్చు. So international initiatives like Panchamrit goals అవ్వచ్చు, నెట్ కార్బన్ ఎమిషన్స్ గురించి, నెట్ జీరో కార్బన్ ఎమిషన్స్ గురించి. సో ఈ విధంగా కూడా అడిగే స్కోప్ ఉంది కాబట్టి ఈ విధంగా ఎకనామిక్ సర్వేని మెయిన్స్ పర్స్పెక్టివ్లో చదువుకుంటే మనకి if in case A questions అడిగినా కూడా మనం ఆన్సర్ చేయొచ్చు. I hope మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నా. సో మళ్ళీ రేపు ఇదే సమయానికి ఇంకొక అంశంతో కలుసుకుందాం. Until then take care, bye.